రాయలసీమకి సుదీర్ఘకాలంగా అధికారంలో ఉన్నటువంటి చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా సుదీర్ఘకాలం పాటు రాష్ట్రంలో అధికారంలో ఉంది ఆయనే. ఆయన ఇప్పుడు రతనాల సీమ చేస్తానంటున్నారు నీళ్ళిచ్చి. కానీ అలాంటి ఆర్భాట ప్రకటనలు ఏమీ లేకుండానే రాజశేఖర రెడ్డి హయాంలో అనేక ప్రాజెక్టులు జరిగినాయి, జగన్మోహన్ రెడ్డి టైంలో అనేక ప్రాజెక్టులు జరిగినాయి. ఎందుకంటే ఆర్భాట ప్రకటనలు మనం చేయగానే తెలంగాణ వాళ్ళు అడ్డుకునే ప్రయత్నం చేస్తారు, ఆ పైన ఉన్న వాళ్ళు అడ్డుకునే ప్రయత్నం చేస్తారు. చాప కింద నీరులో తీసుకెళ్ళిపోవాలి సాగునీటి ప్రాజెక్టులు. జగన్మోహన్ రెడ్డి అది చేశాడు అని చెప్పకుండా దాన్ని వ్యతిరేక కథనాలతో ప్రొజెక్ట్ చేసుకొచ్చింది ఈనాడు. అనుమతులు లేకుండానే వేల కోట్ల దారబోత, ఇప్పటికే 5,750 కోట్లు ఖర్చు. జాతీయ హరిత ట్రిబ్యునల్ ఆదేశాలతో ఎక్కడి పనులు అక్కడే వెంటాడుతున్న జగన్ సర్కార్ నీలి నీడలు. రాయలసీమ ఎత్తిపోతల పథకం 3,825 కోట్ల అంచనా 739 కోట్లు ఖర్చు పెట్టాడు. పోలవరం ఎత్తిపోతలు 914 కోట్ల అంచనా 191 కోట్లు ఖర్చు పెట్టాడు. చింతలపూడి ఎత్తిపోతల పథకం 9,458 కోట్లు అంచనా 4,120 కోట్లు ఖర్చు పెట్టాడు. బ్యాలెన్సింగ్ జలాశయాలు ఉమ్మడి చిత్తూరు జిల్లాలో 2,144 కోట్లు అంచనా 700 కోట్లు ఖర్చు పెట్టాడు. ఆగిపోవడానికి కారణం హరిత ట్రిబ్యునల్ ఆదేశాలు, అవసరం లేని పనులు, పర్యావరణ అనుమతులు లేకపోవడం, అసలు అవసరమైన నీళ్లు లేవు, అనుమతులు లేవు అంటూ బ్యాలెన్సింగ్ జలాశయాలకు సంబంధించి. ఇది అంటే ఒక అద్భుతమైనటువంటి పనిని ఇంత నీచాతి నీచంగా తమ నీచ జర్నలిజం ద్వారా వక్రీకరించడం. పోలవరానికి అన్ని అనుమతులు ఉన్నాయా? ముందు పనులు ప్రారంభించేశాడు రాజశేఖర రెడ్డి, ఆ తర్వాత నిదానంగా అన్ని అనుమతులు తీసుకున్నాడు. పోతిరెడ్డిపాడు ఎత్తిపోతలకి అనుమతులు ఉన్నాయా? ముందు పనులు బిగించేసేసి తర్వాత రన్నింగ్లో జీవోల ద్వారా సెటరైట్ చేసుకున్నాడు. కాళేశ్వరంకి అన్ని అనుమతులు తీసుకున్నాడు సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చి కేసీఆర్. ఇప్పటికి కూడా దాని మీద వివాదం నడుస్తూనే ఉంది కదా. అక్కడ కనీసం ఒక 10-15 చిన్న తరహా ప్రాజెక్టుల్ని, ఎత్తిపోతల్ని, అంటే శ్రీశైలం దాకా నీళ్లు వచ్చాక ఇక్కడికి వస్తాయి ఆంధ్రాకి. శ్రీశైలానికి రాక, శ్రీశైలం 854 అడుగుల ఎత్తున నీళ్లు ఉంటే అప్పుడు అదే పోతిరెడ్డిపాడు దగ్గర లిఫ్ట్ చేసుకోవాలి. అక్కడ దాకా ఉంచకుండా కరెంటుకి వాడేస్తుంది తెలంగాణ. అలాగని చెప్పి అప్పుడు నష్టం వస్తుంది కాబట్టి తెలివిగా ఏం చేస్తున్నారు, ముందే లిఫ్ట్ చేసి పడేస్తున్నారు నీళ్లు. అంటే 820 అడుగులు, 810 అడుగుల దగ్గరనే దాన్ని దెబ్బ కొట్టడానికి జగను 790 అడుగులు, 780 అడుగుల దగ్గరే నీళ్ళు లిఫ్ట్ చేసే పని. అటు వాళ్ళ వైపు అటు నీళ్ళు లిఫ్ట్ చేసుకుంటే ఇటువైపు నీళ్ళు లిఫ్ట్ చేసే పని. వాళ్ళు ఇంటికి పట్టుకుపోతాడా లేకపోతే ఇడుపుల పైకి పట్టుకుపోతాడా? రాయలసీమ ప్రజలకు సంబంధించినటువంటి నీళ్లు. ఇదే పోతిరెడ్డిపాడు ఆనాడు రాజశేఖర రెడ్డి పెట్టినప్పుడు ఆంధ్ర ప్రాంతానికి నష్టం అంటూ చంద్రబాబు నాయుడు ప్రకాశం బ్యారేజీ మీద జలదీక్ష చేశారు. అదే పోతిరెడ్డిపాడు. ఇప్పుడు అదే పోతిరెడ్డిపాడు మేం కట్టించాం, లేకపోతే కనుక హంద్రీనీవా మేం కట్టించామని చెప్తున్నారు. ఇక్కడ అసలు పాయింట్ ఏంటి, జల ప్రాజెక్టులు అనేటటువంటి దాంట్లో ఇప్పుడు ఎక్కడికక్కడ అన్ని అనుమతులు తీసుకోవాలంటే అసలు ఒకటి జీవితంలో 5 ఏళ్ల పదవీ కాలంలో కానే కాదు, ఒక్క ప్రాజెక్టు కూడా కాదు. ఎందుకు? ఒకటికి 5 ఏళ్లే కదా ఇచ్చేది గవర్నమెంట్. ఈలోపు పర్మిషన్స్ మనం ఇవన్నీ ఫైనల్ చేసి రిపోర్ట్లన్నీ సెట్ చేసుకునేటికి ఏడాది ఏడాదిన్నర పడుతుంది. అదంతా అయిన తర్వాత అనుమతులు వచ్చేటప్పటికి 3-4 ఏళ్ళు పడుతుంది. ఈలోపు గవర్నమెంటే పోయా, ఇంకేం కడతాడు ఎవడైనా ప్రాజెక్టు? సుదీర్ఘకాలం చంద్రబాబే కట్టలేకపోయాడు ఒక్క ప్రాజెక్టు కూడా. పట్టిసీమ కూడా ప్రాజెక్టు కాదని ఆయనే చెప్పారు, అది జస్ట్ ఎత్తిపోతలని. పట్టిసీమ వల్ల ఒక్క ఎకరం కూడా అదనంగా పండదు. ఆల్రెడీ కృష్ణా డెల్టాకు ఉన్నటువంటి 13.5 లక్షల ఎకరాల్ని స్థిరీకరించబడింది. అంటే పైనుంచి వచ్చే నీళ్లు రావట్లేదు కాబట్టి ఆ నీళ్ళని ఈ గోదావరి నుంచి ఇస్తున్నారు. ఇది ఇక్కడ వాస్తవం. నిజాలని సమాధి చేసి అబద్ధాల పునాదుల మీద వార్తలు రాస్తూ నీచ జర్నలిజం చేస్తున్నటువంటి వాళ్ళు జగన్ చేసినటువంటి అద్భుతాన్ని కూడా అనర్థం కిందను చూపెట్టుకుంటూ అదే చంద్రబాబు నాయుడు చేస్తే అద్భుతమని చెప్పుకునేటటువంటి నీచ స్థితికి దిగజారడం కాదు, ఏనాడో దిగజారిపోయినటువంటి వాళ్ళు అశుద్ధాన్ని తింటున్నారా అనిపిస్తుంది అనమాట.
నీ కళ్ళ ముందరనే కదా నీ ఇంట్లో పంచపక్ష ప్రమాణాలు జగన్మోహన్ రెడ్డి గారికి పెట్టి జీవో నెంబర్ 203ను నీ ఇంట్లోనే పునాదులేసి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ కు ప్రగతి భవన్లో కేసీఆర్ గారి డైనింగ్ టేబుల్ మీద పునాది రాయబడ్డది. దానికి పునాది రాయేసింది మీరే కదా. 8 టీఎంసీలు పర్ డే తరలించకపోవడానికి అనుమతి ఇచ్చింది, టెండర్లు పిలిచింది, కాంట్రాక్టులు అప్పచెప్పింది, పనులు పూర్తి చేసింది మీరు అధికారంలో ఉన్నప్పుడే కదా అధ్యక్ష. శ్రీశైలం ప్రాజెక్టు కొంత తెలంగాణలో ఉంటే కొంత ఆంధ్రాలో ఉంది అధ్యక్ష. అంతకుముందు ప్రాజెక్టు లేవు. అంతకుముందు పోతిరెడ్డిపాడు 11,000 క్యూసెక్స్ ఉండే, అది 44,000 క్యూసెక్స్కి పెరిగింది. అంతకుముందు లేని రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ఇవాళ 8 టీఎంసీలు తరలించడానికి లిఫ్ట్ ఇరిగేషన్లు కట్టిండ్రు. ముచ్చుమర్రి నుంచి అర టీఎంసీ కట్టిర్రు అధ్యక్ష. మొత్తం 12.5-13 టీఎంసీలు పర్ డే. ఒక్క నెల రోజులు మనం కళ్ళు మూసుకుంటే శ్రీశైలంలో బురద కూడా ఉండదు అధ్యక్ష. రాయలసీమ లిఫ్టు 797 FRL దగ్గర కట్టిరు అధ్యక్ష. కుండ ఇట్లుంటే కుండకు సైడ్కు పొక్క పెట్టలే అధ్యక్ష, కింద పెట్టిండు. కింద వీళ్ళు పిలిచి పంచపక్ష పరమాణాలు వీళ్ళు పెట్టిండ్రు, జగన్మోహన్ రెడ్డి వీళ్ళ కింద బొక్క పెట్టిండు అధ్యక్ష. బొక్క పెట్టి మొత్తం తరలించకపోతుంటే ఇక సార్ ఇవాళ మన భూభాగంలో ఉన్న నాగార్జున సాగర్ మీదికి, మన భూభాగంలో ఉన్న నాగార్జున సాగర్ మీదికి తుపాకులతో జగన్మోహన్ రెడ్డి వచ్చి ఆక్రమించుకుంటే చేతగాని సన్నాసులాక ఇక్కడ ప్రభుత్వం చూస్తుంటే ఇవాళ రాయలసీమలో ఉన్న ప్రాజెక్టుల నుంచి నీళ్లు తరలించకపోతుంటే ఎవరు అడ్డుకోవాలి అధ్యక్ష? ఎవరు అడ్డుకోవాలి?